హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు జరగబోయే పెళ్ళిళ్ళన్నీ కూడా మంచి మంచి డెకరేషన్లతోటి, మంచి మంచి టెంట్ హౌస్లతోటి, మంచి మంచి ఫోటోషూట్లు ఫోటోషూట్లతో జరుగుతున్నవి.
Star falls into the sky,
so పెళ్లి కూతురు చేతిలో ఉండే కొబ్బరి బొండ కూడా మంచి డెకరేషన్ తోటి చేద్దామన్న ఉద్దేశంతో మేము కూడా పెళ్లి పిల్ల చేతిలో ఉన్నటువంటి కొబ్బరి బొండ కానీ, అలాగే కుడుకలు కానీ, కుండలు కానీ మంచి so ఇలాంటి మంచి మంచి డిజైన్లతోటి ఉన్న కొబ్బరి బొండ కనుక మీకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
just like a stranger.
స్క్రీన్ పై కనబడుతున్న నంబర్ని వెంటనే కాల్ చేయండి. సో మీకు పెళ్ళి ఒక నాలుగు రోజులు ఉంది అనే ముందే మాకు ఆర్డర్ చేయాలన్నమాట. ఎందుకనంటే అది ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. సో మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ చేసిస్తాము. సో దీని ప్రైస్ కూడా ఎక్కువ ఏమి ఉండదు.
Cause I just
so ఇలాంటివి ప్రిపేర్ చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా దారే కూడా ఆ పైన కనపడుతుంది కదా అడ్రస్, పైన ఫోన్ నంబరు, ఇదంతా మాదే. వెంటనే సంప్రదించండి. మీకు కావాలనుకుంటే నాలుగు రోజుల ముందే నాకు ఫోన్ చేయండి. అయ్యో మళ్ళీ ఫోన్ చేస్తే అది ఎక్కడికి వెళ్ళాలనో ఏడికి పోవాలనో అన్న పని లేదు. ఆ కాగజ్ నగర్ చుట్టుపక్కల ప్రజలందరికీ మేమే డోర్ డెలివరీ చేస్తామన్నమాట. సో మీ లొకేషన్ ఎంత దూరం ఉంటే అంత వరకు కాగజ్ నగర్ చుట్టుపక్కల గ్రామాల వరకు మాత్రమే మాది ఆరే కూడా. సో పైన కనబడుతున్న నంబరుకు వెంటనే కాల్ చేయండి.
The star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfect. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.